Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
దశమందం హిందీ పోటీ పరీక్షలో రాణించిన ఏవిఆర్ విద్యార్థి. దశమందం హిందీ పోటీ పరీక్షల నందు ఏవిఆర్ పాఠశాల కి చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థి బాలాజీ స్టేట్ మొదటి ర్యాంక్ సాధించాడు. అదేవిధంగా ఈ పరీక్ష నందు గోల్డ్ మెడల్ కూడా సాధించాడు. ఈ సందర్భంగా శుక్రవారం ఏవిఆర్ ప్రిన్సిపాల్ రాజేష్ బాబు విద్యార్థి బాలాజీని ఉపాధ్యాయులతో కలిసి అభినందించారు. మున్ముందు కూడా పరీక్షలలో రాణించాలని ఆకాంక్షించారు.
Applause.
సైడ్కి వెళ్ళు.
Congratulations, Balaji. We want.